ఓం నమో వెంకటేశాయ. కిందటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోని ఇంకా డిసెంబర్ ఇరవై ఆరునైతే తిరుపతి వెళ్ళామండి. ఇరవై ఆరుని వెళ్ళాము, ఇరవై ఏడుని మాకు darshanam. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా welcome back to my channel Shasi and Shasi vlogs. ఎలాగున్నారండి, అందరూ బాగున్నారా? మేమైతే తిరుపతి ప్రయాణం ఉందండి మాకు, తిరుపతికి అయితే వెళ్ళాము. రెండు వేల ఇరవై ఐదు మాకు చాలా విశేషంగా చాలా మంచి పనులు అయితే జరిగాయండి. ఇంకా అవన్నీ మీతో రాబోయే వీడియోల్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ తిరుపతి సన్నిధానంలో ఉండి ఇంకా మీకైతే నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్తున్నానండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలా విశేషంగా దర్శనాలు అయితే అయ్యాయండి. మాకు ఒక దర్శనమే, మూడు వందల టికెట్కి అయితే వెళ్ళాము. డిసెంబర్ ఇరవై ఆరుని బయలుదేరాం, ఇరవై ఏడుని మాకు darshanam నైట్కండి. darshanam అయిపోయింది. స్వామివారి అలంకరణ చూసారా? నాకైతే రెండు కళ్ళు చాలలేదండి. ఓం నమో వెంకటేశాయ. మీరు కామెంట్ చేయండి మీకు ఎలాగనిపించిందో, ఓం నమో వెంకటేశాయ అని. లేకపోతే మీకు ఎలాగనిపించిందో ఒక కామెంట్ చేయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా స్వామివారి అలంకరణ, విద్యుత్ కాంతులు, చాలా కన్నుల పండగగా ఉన్నదండి. మంచి రోజుల్లో ధనుర్మాసం, అలాగే ఇంకా ముక్కోటిఏకాదశి కదా, స్వామివారికి విశేషమైన రోజులు అని చెప్పుకోవాలి కదండి. ధనుర్మాసం అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి ఇష్టమైన నెల, ఇష్టమైన రోజులు. ఇంక ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఈరోజు ప్రయాణం అయితే ఉంది తిరుపతికి. ఇంకా స్వామివారికి దండం పెట్టుకున్నాను, మంచి దర్శనాలు కల్పించి క్షేమంగా ఇంటికి తీసుకురా నా పరమాత్మని స్వామివారిని అయితే కోరుకున్నానండి. ఇంక ఇక్కడ తులసమ్మ పూజ కూడా చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి చాలా బిజీ, ఇంకా మనకి ప్రయాణం అంటే ఇంకా బిజీ కదా. ఇంకా వాకిట్లో ముగ్గులు అవి కూడా వేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా చాలా హడావిడిగా బయలుదేరిపోయాము. మాకు తిరుమలకి మధ్యాహ్నం రెండు గంటలకి కదా ట్రైన్, కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలి కదా. ఇంకా అయితే బయలుదేరిపోయామండి ఆటోలో. ఇంకా స్వామివారికి కూడా ముడుపు అయితే వేసుకున్నాను. అది కార్తీక మాసంలో వేసుకున్నానండి. మొదటి రోజు శనివారం ఏకాదశి పడ్డది కదా కార్తీక మాసంలో, అప్పుడైతే ముడుపు వేసుకున్నాను స్వామివారికి. ఇంకా మూడు నెలలు ముందే బుక్ చేసుకున్నామండి, ఆన్లైన్ బుకింగే. ఇంకా మా వారు, నేను, మా అబ్బాయి ముగ్గురు అయితే బయలుదేరాము. మా పాప అయితే చెన్నై నుంచి అలాగా వచ్చేస్తుంది తిరుపతికి అయితే. ఇంకా హాయ్ చెప్పమంటున్నాను, హాయ్ చెప్తున్నారు అదే. ఇంకా మా ట్రిప్ అయితే తిరుపతి, కాళహస్తి రెండు చూడాలని ఫైవ్ డేస్ అండి. వెళ్ళి రావడంతో ఫైవ్ డేస్ ట్రిప్ మొత్తం.
ఇంకా అన్నీ కవర్ చేశానండి. దగ్గర దగ్గర ఏడు వీడియోలు ఎంతో వచ్చాయి. లెంత్ అయిపోతుందని అన్నీ డివైడ్ చేశానండి. వ్లాగ్ వన్ పెట్టాను, వ్లాగ్ టూ వ్లాగ్ వన్ పెట్టాను ముక్కోటిఏకాదశి అని.
ఇది.
ఎవరైనా చూడకపోతే చూడండి. అందరికీ ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ పెట్టాను తిరు తిరుపతి నుంచే, tirumala నుంచే. చాలా విశేషమైన రోజుల్లో దర్శనాలు అయితే పెట్టుకున్నాం. చాలా బాగా దర్శనాలు కూడా అయ్యాయండి. ఇంకా లగేజ్ అన్నీ ప్యాక్ చేసుకొని ఫుడ్ అది ఇంకా ఇలా బయలుదేరిపోయాం, స్టేషన్కి వస్తాము. ఇంకా మేము ఇలా రాగానే కరెక్ట్ టైంకి వచ్చేస్తుందండి ట్రైన్ అయితే tirumala. ఇంక ఇక్కడి నుంచే బయలుదేరుతుంది కదా, ఇంకా ట్రైన్ అయితే జర్నీ బయలుదేరిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నా హ్యాపీ అంతా మీతో పంచుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఉందండి. అందరికీ హాయ్ మరొకసారి. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది కదా, రెండు వేల ఇరవై ఐదులో మంచి అనుభూతులు అయితే ఉన్నాయండి. ఇంకా అయితే మీతో రాబోయే వీడియోలో వీడియోలో అయితే పంచుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you. అందరికీ కొత్త సంవత్సరం కొత్త విజయాలు, కొత్త పనులు కొత్త సంవత్సరంలో కలిసి రావాలని కోరుకుంటున్నానండి అందరికీ మనస్ఫూర్తిగా అయితే. ఇంకా స్వామివారికి కూడా అదే కోరుకున్నాను. tirumala వెంకటేశ్వర స్వామికి కూడా అదే దండం పెట్టుకున్నాను. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని. చాలా బాగుంది జర్నీ అయితే, నాకు చాలా ఇష్టం అండి. మీకు ఇష్టమేనా? చాలామందికి ఇష్టమే అయ్యి ఉంటుంది కదండి జర్నీ అంటే, ఎవరికి ఇష్టం ఉండదు జర్నీ కానీ షాపింగ్ కానీ. చాలా ఎంజాయ్ చేస్తాను నేను కూడా. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఏవైతే మంచి పనులు మనందరికీ జరిగాయో ఆ మంచి అంతా రెండు వేల ఇరవై ఆరులో కూడా కంటిన్యూ అవుతూ.
హాయ్ అండి, ట్రైన్లో ఫోన్లు కొట్టుకుంటారు.
ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చూస్తుంటే అర్థమైపోయింది కదా, పువ్వులు పోతాయని ఉదయం ఏరేసానండి. పువ్వులు వేరే పూజకి విడిసిన పూలని పూజకి పెట్టేశాను. ఇంకా మొగ్గలు పోతాయని వేరేసానండి. ఏరేసి పువ్వులు ఏమో ఫ్రిడ్జ్ ఇంకా ట్రైన్లో మాల కడుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అదే చెప్తున్నాను మీతోని, చాలా హ్యాపీగా ఉందని. ఇంకా ఇలా పువ్వులు మాల కట్టుకొని మన చెట్టువే ఇంట్లోవి పోతాయని ఏరేసానండి. ఇంకా అంత ఎప్పుడు పెట్టుకోను, ఇంటికాడ ఉంటే మట్టుగా దేవుడికి పెట్టేస్తాను పూజ చేసుకొని. ఇంకా పోతాయని ప్రాణం అప్పక ఏరేసానండి. ఏరేసి మాల కట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా మాతో పాటే వైజాగ్ నుంచి ఎక్కారండి మాలాగే ఫ్యామిలీ. ఇంకా వాళ్ళైతే ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా ఆవిడకైతే చిన్న మొక్క ఇచ్చానండి. ఇంకా ప్రతిదీ వీడియో తీస్తుంటే ఇంకా మా వారైతే చెప్పారు యూట్యూబ్ ఛానల్ ఉందని ఆవిడకి, అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఇంకా మరి వాళ్ళైతే చూస్తారో లేదో తెలీదు, చూస్తే మట్టుగా చాలా హ్యాపీ కదా.
ఇంకా వాళ్ళ పేరైతే భవానీ అండి ఆవిడ పేరైతే. ఇంకా వాళ్ళ పాప పేరు అయితే మానసాట అండి. ఇంకా మాలాగే పాప బాబు వాళ్ళకి కూడా. ఇంకా వాళ్ళ బాబాయ్ కూడా బెంగళూరు నుంచి వస్తున్నాడట. మా పాప అయితే చెన్నై నుంచి వస్తుంది. ఇంక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఈ వీడియో అయితే చూడాలని కోరుకుంటున్నాను, మరి చూస్తారో లేదో తెలియదండి. చూస్తే భవానీ గారు హాయ్ అండి. ఇంక ఇక్కడ విజయవాడ వచ్చామండి. విజయవాడ అంటే చాలా విశేషం కదా, దుర్గమ్మ తల్లి, అందరూ దండం పెట్టుకోండి. ఇంకా విజయవాడ బ్రిడ్జ్ అయితే ఇంకా వాటర్ అయితే ఉందండి. వచ్చేసరికి నైన్ థర్టీ ఎంత అయింది. బాగానే కవర్ చేస్తుంది ట్రైన్ అయితే. ఇంక వచ్చామండి మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చాము. ఇంకా విష్ణు నివాసంలోనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా బయలుదేరిపోయామండి బస్సులోనే టికెట్ తీసుకొని కొండ మీదకి. ఇంకా గోవిందా గోవిందా. ఇంక ఇక్కడైతే జనాలు చూస్తున్నారు కదండి. ఇంకా ఆన్లైన్ బుకింగ్ ఉన్నవారికి, టికెట్లు ఉన్నవారికే అయితే అలౌ చేస్తున్నారండి. జనాలు చాలా బా బాగా ఉన్నారు. మేము వెళ్ళిన రోజైతే మాకైతే భయం వేసింది darshanam ఎలాగవుతుందో అని. కానీ మాదైతే ఆన్లైన్ బుకింగ్ కదా, అన్నీ దర్శనాలు అయ్యి బాగా జరిగాయండి. కానీ ఫ్రీలుగా టికెట్లు ఏ టికెట్లు లేకుండా వచ్చేసేవారైతే మట్టుగా చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాధ, రూములు ఉండవు, రూములు దొరకవు, ఎక్కడ ఉండాలో తెలీదు. కానీ ఫ్రెష్ అవ్వడం కంటే ఎక్కడికక్కడ టాయిలెట్స్, వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇంకా అదైతే మెచ్చుకోవాలి తిరుమలలో. ఫ్రీగా వచ్చిన వారికి కూడా దర్శనాలు అవుతున్నాయండి. కానీ చాలా జనాలండి, చాలా టైం పడుతుంది, చాలా ఇబ్బంది పడి పిల్లలు పిల్లలతో వెళ్ళేవారైతే దయచేసి చెప్తున్నాను అనుకోకండి, ఇంకా బుక్ చేసుకుని వెళ్ళండి. తెలియపోతే ఎవరైనా తెలిసిన వారు ఉన్నారు కదా, ఇంకా ఆన్లైన్ అయితే తెలిసిన వారు ఉంటారు, వాళ్ళ చేత బుక్ చేసుకొని అన్ని టికెట్లు అయ్యి జాగ్రత్తగా పెట్టుకొని వెళ్తే జర్నీ అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి, పిల్లలతోనైతే సేఫ్గా. ఇంకా అదైతే నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే బస్సులోని చెకింగ్ అవుతుందండి, టికెట్లు ఉన్నాయో లేవని కొండ మీద వెళ్ళడానికి. చెకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బస్సు అయితే బయలుదేరింది. ఇంకా కొండ మీదకి వెళ్ళడానికి కూడా చెకింగ్ ఉంది కదా, ఇంకా అక్కడైతే వచ్చామండి. ఇంకా అక్కడ కూడా చెకింగ్ అయిపోయి ఇంకా బయలుదేరిపోయాం, కొండ మీదకి వచ్చామండి. tirumala తిరుమల అయితే ఇంకా ఇలాంటి ముక్కోటిఏకాదశి రోజు చాలా అదృష్టం అనిపించిందండి దర్శనాలు అయ్యి. ఇంకా అలంకరణ అయితే మామూలుగా లేదు. విద్యుత్ కాంతులు, దీపాలు, విద్యుత్ దీపాలతో స్వామివారి కొండ అంతా అణువు అణువు అలంకరించి ఎంత అద్భుతంగా ఉందండి. నా వీలుని బట్టి నేనైతే కొద్ది కవర్ చేశాను, అందరూ చూస్తారని. మనకి ఇలాంటి దర్శనాలు అరుదు కదా. ఇంకా నా ద్వారాగా నాకు ఛానల్ ఉంది కాబట్టి నా ఛానల్ ద్వారాగా మీ అందరికీ చూపిస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఉందండి. కొండ మీదకి అయితే వచ్చాము. మాకు టికెట్లు అయితే ఆన్లైన్ బుకింగ్ అయిపోయింది. రూము దొరకలేదండి. ఇంకా ఆన్లైన్ బుక్ చేసుకున్నాం అనేటప్పటికి అయిపోయింది. ఇంకా అక్కడైతే మాకు తెలిసిన ద్వారాగా తెలిసిన వాళ్ళు, మా వారికి తెలిసిన వారైతే ఇంకా రిసిప్ట్ ఇచ్చారు. ఆ రిసిప్ట్ పట్టుకొని మేము అక్కడికి వెళ్తే మాకైతే రూమ్ అయితే బుక్ అయిపోయిందండి. వన్ అవర్ పట్టింది. వన్ అవర్ పట్టింది. రూమ్ అయితే మంచి రూము ఇచ్చారు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఇంత మంచి రోజుల్లో ధనుర్మాసం, ఇంకా ముక్కోటిఏకాదశి మూడు రోజుల ముందండి మాకు darshanam అయితే. ఇంకా అప్పటికి మూడు రోజులు త ఇంకా అప్పటి నుంచి మాదే లాస్ట్. మేము యాక్చువల్లీ ముక్కోటి ఏకాదశికి వెళ్ళేలాగా అనుకున్నాం, కానీ అప్పటికి టికెట్లు లేవు. మా దా మా దాంతోనే లాస్ట్. ఇంకా అందుకే మేము అలా బుక్ చేసుకోవాల్సి వచ్చింది. ఫ్రీగా వెళ్ళే వారికి, లక్కీ డిప్ ద్వారాగా వెళ్ళే వారికి అయితే ఆ రోజు ఓన్లీ వాళ్ళకే దర్శనాలంట. ఏ రోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై జనవరి ఫస్ట్, అలా మూడు రోజులు ఇరవై ఆ రోజుల్లోని ఓన్లీ లక్కీ డిప్ ద్వారా వెళ్ళిన వారికి ఫ్రీ దర్శనాలకి, ఇంకా అలాగే వెళ్ళిన వారికి అయితే దర్శనాలంట. ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి అలౌ లేదంట. ఇంకా చాలా హ్యాపీగా ఉ అనిపించిందండి. ఇంకా ద మాకు రూమ్ అయితే దొరికింది. ఇంకా రూముకి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి మాకైతే ఇంకా ఆ రోజు ఇరవై ఏడుని ఆ రోజు మాకైతే నైట్కండి దర్శనాలు. ఇంకా కిందనైతే చలి లేదండి. తిరుపతిలో అయితే చలి లేదు, తిరుమలలోనైతే చలి ఉంది. మరీ అంత చలి లేదండి. మేము వెళ్ళింది వింటర్లోనే కదా, ఏమో చలి అయితే అనిపించలేదు, మామూలుగా ఉంది. నేనైతే స్వెటర్ వేయలేదు, అదే చెప్తున్నాను. చలి అయితే వేస్తుంది కొంచెం, కానీ అంత చలి లేదు, అంత చలి అనిపించలేదు. ఇంతకు ముందు వెళ్ళినప్పుడైతే, కిందటి సంవత్సరం వెళ్ళినప్పుడైతే చాలా చలి అనిపించిందండి. ఈ సంవత్సరం మరి నాకైతే అంత చలి అనిపించలేదు. అందరూ స్వెటర్లే వేసుకున్నారులేండి. ఇంకా నా పర్సనల్ ఫీలింగ్ చెప్పానండి, నాకైతే చలి అనిపించలేదు. ఇంకా స్వామివారు అమ్మవారు ఓం నమో వెంకటేశాయ. ఇంక ఇక్కడ మాటలు వినండి తనవి.
జనాలు లేరు.
ఆహా.
ఇప్పుడు మూడు రోజులు ఉంటున్నా ఫుల్ రష్.
మూడు రోజులు ఇచ్చా. ఫ్రీ darshanam టైం ఎంత పడుతుంది?
టైమా? ఊరుకోండి స్వామి, ఆ మాట అడగద్దా.
<laughs> చూసారా అతను ఏమన్నారు? ఫ్రీ దర్శనంకి ఎంత టైం పడుతుందంటే, ఊరుకోండి స్వామి ఇంకా ఆ మాట మట్టుగా అడగద్దు అని అంటున్నారండి. మా క్యాబ్ డ్రైవర్ అయితే ఇంక రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంక ఈ లగేజీలతోని దగ్గరే అనిపిస్తుంది కానీ మనం నడలేం కదా. ఇంకా వ్యాన్ వ్యాన్లోనైతే వెళ్తున్నాము. ఇంకా అతను చెప్తున్నారండి, ఈ మూడు రోజుల నుంచే జనాలు విపరీతంగా వస్తున్నారని చెప్తున్నారండి. ఇంక చాలా జనాలు ఉన్నారు. ఇంకా చూపిస్తాను చూడండి వీడియోలోనే. జనాలు పాపం ఎక్కడి నుంచి లైన్ కట్టారు, ఎక్కడ గుడి ఎక్కడి నుంచి చూడండి లైన్ కట్టారు. వాళ్ళు వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది, ఎంత టైం అవుతుంది అంతా ఇంకా రెండు రోజులు మూడు రోజులు పడుతుందండి వాళ్ళకైతే. ఇగో ఇక్కడ చూసారా, ఇక్కడే ఇక్కడి నుంచి అంట ఇక్కడి నుంచి లైన్ కట్టి ఇంకా అలాగ ఫ్రీ దర్శనంకి వెళ్ళి, ఇంకా పిల్లలు లేకపోతే ఓకే, మగవాళ్ళు ఒక్కలైతే ఓకే, వాళ్ళు darshanam చేసుకుని వచ్చేయగలరు. కానీ పిల్లలతోని ఫ్యామిలీలతోని వెళ్తే మట్టుగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇంకా అదే కదా, మనం మన సేఫ్టీ ముందు చూసుకోవాలి. పరమాత్మ ఎప్పుడూ ఉంటారు. ఇలాంటి రద్దీల్లో టైంలో అప్పుడు కాదు, మామూలు టైం అప్పుడు ఎప్పుడైనా స్వామివారు మనకు అనుగ్రహిస్తూ ఉంటారండి. ఇంకా అలాగా కొంచెం జనాలు లేనప్పుడు చూసి వెళ్తే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. అంతేని ఇంక నేనేం చెప్పాలనుకోవట్లేదు. అందరికీ తెలుసు కదా, ఎవరు సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి అనేసి నా తాప తాపత్రయం అది ఒక్కటే చెప్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ. ఇంకా మాకైతే నాకు జనాల్లో వెళ్ళాలన్న గొప్ప ఊపిరాడదు ఫస్ట్. అందుకనే ఇంకా జనాలు ఎలాగుంటారో అని ఒక పక్క భయపడుతూ, ఇంకా ఫస్ట్ టైం అండి ముక్కోటి ఏకాదశికి మూడు రోజుల ముందు ఇలాగ స్వామివారి సన్నిధానంలో ఉంటూ ఇంకా darshanam చేసుకోవడానికైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. అందుకనే ఇంకా హ్యాపీగా అనిపించింది. అది టికెట్లు అవి బుక్ అయిపోయాయి కాబట్టి, ఇంకా టికెట్లు లేకపోతే మేము వెళ్ళలేమండి. <laughs> అది మట్టి చెప్తాను. అన్నీ ప్రతి జర్నీ మా వారైతే ఖచ్చితంగా టికెట్లు ఉండాల్సిందే. ఇంకా విష్ణు పాదంకి అయితే వచ్చామండి. మాకు ఇక్కడ రూమ్ ఎలక్ట్ అయింది, ఇంకా ఇక్కడైతే వచ్చాము. మాకు ఈరోజు నైట్కి darshanam ట్వంటీ సెవెంత్ నైట్కి, ట్వంటీ సిక్స్త్కి వచ్చి బయలుదేరాం కదా, ట్వంటీ సెవెంత్కి వచ్చాము. ఇంకా ఈ మార్నింగ్ ఏట్ చేయాలా అనుకున్నాము. మార్నింగ్ అయితే మాకు ఫుల్ షెడ్యూల్ పెట్టుకున్నామండి, ముందే ఏట్ చూడాలో ఏట్ చేయాలని. ఇంక ఇంటికాడే ప్లాన్ చేసుకుని వస్తాము, ఎక్కడ టైం అయితే వేస్ట్ అవనివ్వండి. ఇంకా మా వారైతే ఎక్కడ టైం వేస్ట్ అవనివ్వరండి. ముఖ్యంగా ముందే ప్లాన్ చేస్తారు అన్నీను. ఏ టూర్ అయినా సేఫ్గా వెళ్ళి రావచ్చు. పది రోజులు ఇంతకుముందు తంజావూరు వెళ్ళామా, అదే అక్కడ అలాగేనండి, ఏ ట్రిప్పు వేస్ట్ అవ్వలేదు. అంతా ప్లాన్ ప్రకారంగా జర్నీ చేసుకుని వచ్చామండి. ఇంక చాలా హ్యాపీగా సేఫ్గా అయితే చేసుకొని వస్తామండి ఏ జర్నీ అయినా. ఇంకా మా రూమ్ అయితే ఇదండి, మాకు ఈ రూమ్ ఇచ్చారు. రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా అన్నీ ఫోర్ బెడ్స్ ఇచ్చారు. ఇంకా వీడియో లెంత్ అయిపోద్దండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు darshanam వ్లాగ్ అయితే వస్తుందండి. స్టే ట్యూన్డ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you. ఇంకా ఇంకా మా వారు అంతా ముందే ప్లాన్ చేసి ఉంచుతారండి, ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా. ఇంకా మాకు ఇరవై ఏడు ఈరోజు there night కదా darshanam. ఇంకా మార్నింగ్ అంతా మేము ఏటేటి చూసాము ఇంకా అంతా నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారికి thank you.
రూమ్ అయితే ఇదండి, మాకు చాలా బాగుంది. ఏడు వందల యాభై రూపాయల రూమ్ అండి. ఇంక మాకైతే ఈ రూమ్ ఇచ్చారు. సెవెన్ ఫిఫ్టీ రూ రూపీస్ రూమ్ అండి. రూమ్ అయితే చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.